ఐపీఎల్ 2024 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ప్లే ఆఫ్కు అర్హత సాధించింది. టోర్నీలో నిలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఆర్సీబీ సంచలనమైన విజయాన్ని అందుకుంది. చెన్నై సూపర్ కింగ్స్తో బెంగళూరు వేదికగా శనివారం ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించి ఆర్సీబీ 27 పరుగుల తేడాతో గెలుపొందింది. 18 పరుగుల తేడాతో గెలిస్తే సరిపోతుంది అనుకుంటే అంతకన్నా పెచ్చుగానే సాధించింది. ఈ విజయంతో పాటు మెరుగైన రన్ రేట్ సాధించి ప్లే ఆఫ్ బర్త్ను దక్కించుకుంది. మరొక వైపు సమిష్టి వైఫల్యంతో సీఎస్కే టోర్నీ నుంచి నిష్క్రమించింది. అయితే ఇక ఈ జట్టుని మొత్తం పూర్తిగా ముంచేసింది ఎవరైనా ఉన్నారంటే అది శివం దుబే అని చెప్పొచ్చు. శివం దుబే వైఫల్యం ఆ జట్టు కొంప ముంచిందనమాట. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు 218 పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ 29 బంతుల్లో 3 ఫోర్లు 4 సిక్స్లతో 47 పరుగులు చేశాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ 5 బంతుల్లో 2 ఫోర్లు 1 సిక్స్తో 16 పరుగులు, ఫాఫ్ డుప్లెసిస్ 54 పరుగులతో విధ్వంసకరంగా చెలరేగారు. రజత్ పటీదార్ 41, క్యామరూన్ గ్రీన్ వచ్చేసి 38 పరుగులు, ఇలాగా చాలా చక్కని ఇన్నింగ్స్ ఆడారు. చెన్నై బౌలర్లలో శార్దుల్ ఠాకూర్ 2 వికెట్లు తీగా మిచెల్ శాంట్నర్, తుషారా తలొక వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన చెన్నై సూపర్ కింగ్స్కు 20 ఓవర్లలో 7 వికెట్లకు 191 పరుగులు మాత్రమే చేయగలిగింది. రచిన్ రవీంద్ర 61, రవీంద్ర జడేజా 42, ఎంఎస్ ధోని 25 పరుగులు, ఇలాగా పర్వాలేదనిపించుకునేలాగా రాణించినా కూడా ఫలితం లేకపోయింది. ఆర్సీబీ బౌలర్లలో యష్ దయాల్ 2 వికెట్లు తీగా Glenn Maxwell, Siraj, Lockie Ferguson, Cameron Green తలొక wicket పడగొట్టారు. ఇక ఈ మ్యాచ్ గెలవడంతో చాలా చక్కని విజయం సాధించారు. ప్లే ఆఫ్కు వాళ్ళు బర్త్ కన్ఫర్మ్ చేసుకుని. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.